కాబట్టి పొరపాటును కూడా నన్ను ఆయన అంగీకరించడు ఎందుకంటే నేను పాపిని అందుకే వాళ్ళు నన్ను రానిలేదు న్యాయమే నీలాంటి వాడికి ఎందుకు రాయేసు అని ఎట్టేశారు పర్వాలేదు న్యాయమే అది ఎందుకంటే నేను అర్హుణ్ణి కాదు దయా దాక్షిణ్యాలు లేని కఠినుణ్ణి అని ఏదో తన ఫీలింగ్స్ తనకి తన బాధ తనది ఏంటో యేసుప్రభుని చాలామంది చూస్తున్నారు అక్కడ చూస్తున్నారు ఇంకా అక్కడ చెప్పాలంటే మహాపరిశుద్ధులు కూడా ఉన్నారు అక్కడ వాళ్ళు కూడా చూస్తున్నారు ప్రభుని చూడండి ప్రభు చుట్టూ ఉన్నవాళ్ళు పరిసయులు ఉన్నారు శాస్త్రులు ఉన్నారు సద్దుకాయలు ఉంటారు యూదులు ఉంటారు యూదేతరులు కూడా కొంతమంది ఉంటారు వాళ్ళు ఏసుగు దగ్గరలోనే ఉన్నారు ఏసుకు సమీపంలోనే ఉన్నారు ఏసును తాకుతున్నారు ఏసు మీద పడుతున్నారు జక్కయ్య అనేవాడు దూరంగా ఉన్నాడు చెట్టు మీద ఉన్నాడు అతని ఆలోచనలు ఒక రకంగా ఉన్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆలోచనలు ఒక రకంగా ఉన్నాయి యేసు ప్రభుని ఒక వ్యక్తి కలుసుకున్నప్పుడు లేదా తెలుసుకున్నప్పుడు అతనిలో కొన్ని సంభవాలు జరుగుతాయి సరిగ్గా కాని ఒకడు ఆత్మలో యేసును కలుసుకుంటే సరిగ్గా ఒకడు ఆత్మలో యేసును కలుసుకుంటే ఆ వ్యక్తిలో కలిగేటువంటి ప్రకంపనలు వేరుగుంటాయి ఆశ్చర్యం ఏంటంటే అక్కడున్నోళ్ళు యేసును చూశారు ఈ జక్కయ్య అనే వ్యక్తి కూడా యేసును చూశాడు వాళ్ళైతే ఇంకా ఎక్కువ సమీపంలో ఉన్నారు జక్కయ్య కొంచెం దూరంగా ఉన్నాడు కానీ మొత్తానికి ఇద్దరు యేసును చూస్తున్నారు చూస్తున్నప్పుడు ఈ దగ్గరుండి చూసేవాళ్ళు దగ్గరుండి ఆయన మాటలు వినేవాళ్ళు కలుసుకునేవాళ్ళు వాళ్ళ స్పందన ఒక రకంగా ఉంది దూరంలో చెట్టు మీద ఉండి యేసును చూస్తూ యేసు ప్రభుని గురించి ఆలోచిస్తున్న వాని యొక్క ప్రకంపన లేదా అని హృదయంలో స్పందన వేరుగా ఉంది ఇతని హృదయంలో కలుగుతున్న ఆలోచనలు వేరు యేసుప్రభు పక్కనున్న ఆలోచనలు వేరు యేసు ప్రభు సమీపంలో ఉండి ఆయన మాటలు వింటున్నట్టు ఆయన స్పర్శిస్తున్నట్టు ఉన్నటువంటి వ్యక్తుల్లో ఎలాంటి అభిప్రాయం ఉందో మీకు తెలుసు జక్కయ్యతో మాట్లాడి జక్కయ్య పద నేను ఈరోజు నీతో కూడా ఉండాలి నీ ఇంట్లో ఉండాలని యేసుప్రభు అన్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన పాప ఈయన మనుషుని దగ్గరికి వెళ్తున్నారు ఈయన పాపులతో తిరుగుతున్నాడు ఏంటి అని సణుక్కున్నారని ఉంది అక్కడ